Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బానీ. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే 2 అంగుళాల్లో గల వెండి గ్లాసులు, వాటి తూకాలు మరియు వాటి కాస్ట్ గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మనం పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరితే ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ వచ్చేటప్పటికి వెండి గ్లాసులు. ఫ్రెండ్స్, ఇవి వచ్చేటప్పటికి మినిమం చాలా తక్కువ సైజుల్లో, లీస్ట్ సైజుల్లో వెండి గ్లాసులు. ఫ్రెండ్స్, ఇవి 2 అంగుళాల్లో మనకు ఈ వెండి గ్లాసులు అనేది రావడం జరుగుతుంది. వీటి మనం తూకాలు చూసుకున్నట్లయితే 10 గ్రాముల కాడ నుంచి 15 గ్రాముల దాకా ఈ 4 గ్లాసుల్లో తూకాలు అయితే అవడం జరుగుతుంది. అంటే ఇవి ఒక సెట్ అన్నమాట, ఒక దాంట్లో ఒకటి కూర్చుంటాయి. అంటే 10 గ్రాముల కాడ నుంచి 15 గ్రాముల లోపు అయితే ఈ గ్లాసుల తూకాలు అయితే అవడం జరుగుతుంది. అట్లాగే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కరెక్ట్గా 2 అంగుళాల సైజులో అయితే ఈ గ్లాసులు అయితే మనకు కనబడతా ఉన్నాయి. ఇవి వచ్చేటప్పటికి చిన్నగా చాలా అందంగాను చాలా క్యూట్గా కనబడతా ఉన్నాయి గ్లాసులు మాత్రం. ఇవి వచ్చేటప్పటికి మనకు ఎక్కువగా గిఫ్ట్ ఆర్టికల్స్ అంటే ప్రజెంటేషన్ ఇవ్వడానికి ఇలాంటి చిన్న చిన్న వెండి వస్తువులను గిఫ్ట్గా ఇవ్వడానికి అయితే వీటిని ఎక్కువగా కస్టమర్లు తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గ్లాస్ వచ్చేటప్పటికి అన్నిట్లో కల్లా సైజ్ అయితే ఒకటే ఉంది, కానీ చాలా చిన్నగాను మనకు అన్నిటికంటే సన్నంగా కనబడతా ఉంది. వీటిలో మనకు సైజులు చూసుకుంటే సైజులు వారి కనబడతా ఉన్నాయి ఫ్రెండ్స్. కాస్త మందం, దాని తర్వాత కాస్త ఇంకా చిన్నది, ఇంకా అలా ఇంకో 4 సెట్లుగా మనకు ఈ గ్లాసులు అనేవి కనబడతా ఉన్నాయి. సైజులు మాత్రం మొత్తం ఒకటే సైజుల్లో ఉన్నాయి. మనకు వెడల్పు తక్కువ, వెడల్పు ఎక్కువ అలా మనకు కనబడటం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేటప్పటికి ఒక దాంట్లో ఒకటి అంటే సెట్ అయితేనే ఇవి ఒక దాంట్లో ఒకటి కూర్చోవడం జరుగుతుంది. అలాగే మనం వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే ఇది 10 గ్రాముల కాడ నుంచి మొత్తం 15 గ్రాముల దాకా ఈ తూకం అయితే అవ్వడం జరుగుతుంది. కాబట్టి మినిమం 950 రూపాయల కాడ నుంచి 1400 దాకా వీటి కాస్ట్ అయితే మనకు అవటం జరుగుతుంది. అట్లాగే ఫ్రెండ్స్, ఇవి అయితే మనకు గిఫ్ట్గా ఎవరికైనా ఇవ్వడానికి చాలా తక్కువ తూకంలో లో ప్రైస్లో అయితే మనకి ఇది రావడం జరుగుతుంది. అట్లా అని చెప్పి ఇవి వచ్చేటప్పటికి సైజు తక్కువగా ఉన్నాయని చెప్పి పలసగా అయితే లేవు ఫ్రెండ్స్. ఇవి కాస్త మందంగా గట్టిగా అయితే మనకు ఈ వస్తువులు, ఈ గ్లాస్ అనేవి రావడం జరిగింది. మనకు చాలా అంటే చిన్నగా ఉన్నా సరే మందంగా అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అట్లాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel, please support my channel. Thanks to all.